మండల కేంద్రమైన కురిచేడు పట్టణంలో ట్రాఫిక్ జామ్ సమస్య ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. పట్టణంలోని ప్రధాన రహదారి చిరు వ్యాపారుల బండ్లతో రోజురోజుకు కుచించుకుపోతుంది. అనునిత్యం పెరుగుతున్న వాహనాల రద్దీ వల్ల ప్రధాన కూడలిలో ప్రతిరోజు ట్రాఫిక్ జామ్ అవుతుంది. వాహనదారులతో పాటు పాదచారులు కూడా సమస్యను తీవ్రంగా ఎదుర్కొంటున్నారు. వరిగడ్డి లోడుతో ట్రాక్టర్ వచ్చిందంటే ఆ రోజు అరగంట పాటు ఆగిపోవాల్సిందేనని వాహనదారులు గగ్గోలు పెడుతున్నారు. పంచాయతీ అధికారులు, పోలీసులు తగిన చర్యలు చేపట్టి ట్రాఫిక్ జామ్ సమస్య తీర్చాలని స్థానికులు కోరుతున్నారు.
Like, share, subscribe, and get notification.